ఉప్పెన సినిమాతో దర్శకుడిగా పరిచయమైన బుచ్చిబాబు రెండో సినిమానే రామ్ చరణ్తో చేసే అవకాశం దక్కించుకున్నాడు. ఉప్పెన వచ్చి చాలా కాలమైనా స్టార్ హీరోతో సినిమాను చేయాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు వెయిట్ చేశారు. ఇప్పటికే చరణ్ బుచ్చిబాబు కాంబో మూవీ పట్టాలెక్కింది. ఈ ఏడాదిలోనే సినిమాను విడుదల చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. రామ్ చరణ్ లుక్తో పాటు ఇతర విషయాలు సినిమాపై అంచనాలు పెంచుతూ ఉన్నాయి. తాజాగా దర్శకుడు బుచ్చిబాబు మాట్లాడుతూ అనుమానం అక్కర్లేదు, సినిమా గ్యారంటీగా సూపర్ హిట్ అవుతుంది అనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. బ్రహ్మాజీ ముఖ్య పాత్రలో నటించిన బాపు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కల్కి చిత్ర దర్శకుడు నాగ్ అశ్విన్తో పాటు బుచ్చిబాబు సైతం పాల్గొన్నారు. ఆ సమయంలో బుచ్చిబాబు మాట్లాడుతూ, మా నాన్న చాలా కష్టపడి మమ్మల్ని పెంచారు. ఆయన మా నుంచి భౌతికంగా దూరమయ్యి ఏడాది అవుతుంది. నా మొదటి సినిమా ఉప్పెన విడుదల సమయంలో నాన్న థియేటర్ బయట నిల్చుని సినిమా బాగుందా అని మర్చిపోయేవారిని అడిగారట. ఆయన సినిమా చూడకుండానే ప్రేక్షకుల అభిప్రాయాన్ని అడిగారట. కానీ ఈసారి ఆ అవసరం లేదు. ఎందుకంటే రామ్ చరణ్తో నేను చేస్తున్న సినిమా బాగుందా అని అడగాల్సిన అవసరం లేదు. గ్యారంటీగా హిట్ అవుతుంది అన్నారు. దర్శకుడిగా బుచ్చిబాబు ఒకే సినిమా చేసినప్పటికీ ఆయనపై చాలా నమ్మకమును పెట్టి రామ్ చరణ్ ఈ సినిమాను చేస్తున్నారు. గురువు సుకుమార్కి ఏమాత్రం తగ్గకుండా బుచ్చిబాబు ఫిల్మ్ మేకింగ్ ఉంటుందని మెగా ఫ్యాన్స్ చాలా నమ్మకంగా ఉన్నారు. రామ్ చరణ్తో బుచ్చిబాబు సినిమాపై మొదటి నుంచి అంచనాలు భారీగా ఉన్నాయి. తాజాగా బుచ్చిబాబు చేసిన వ్యాఖ్యలు ఆ అంచనాలను మరింత పెంచాయి. రంగస్థలంలో చిట్టిబాబు వంటి లుక్లో రామ్ చరణ్ విలేజ్ బ్యాక్డ్రాప్తో మరోసారి బుచ్చిబాబు సినిమాలో కనిపించబోతున్నారనే సమాచారం అందుతోంది. అతి త్వరలోనే సినిమా నుంచి ఫస్ట్ లుక్ టీజర్ రాబోతుందని తెలుస్తోంది. రామ్ చరణ్ బర్త్డే కానుకగా టైటిల్ని రివీల్ చేయబోతున్నట్లు సమాచారం అందుతోంది. రామ్ చరణ్కు జోడీగా జాన్వీ కపూర్ను నటింపచేస్తున్న దర్శకుడు బుచ్చిబాబు పలువురు సీనియర్ స్టార్ నటులను ఈ సినిమాలో చూపించబోతున్నారని తెలుస్తోంది. ఈ సినిమా Telugu వీరుడి నిజ జీవితం కథను ఇన్స్పిరేషన్గా తీసుకుని రూపొందించారనే సమాచారం అందుతోంది. ఆ విషయమై దర్శకుడు బుచ్చిబాబు త్వరలో క్లారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. గేమ్ చేంజర్ నిరాశపరచడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు తగ్గట్లుగా ఈ సినిమా ఉంటుందని బుచ్చిబాబు వ్యాఖ్యలతో మరోసారి ఫ్యాన్స్లో నమ్మకం పెరిగింది.